పోలేదు.
Friendly more than an M L A, he behaves like a family friend. Thank you, sir, for coming.
నేనే చేస్తాను. పెద్దలు ఉంటే మాకు భయం, ధైర్యం ఉన్నారా? టీం అటు ఓకే, ఓకేనా? చేయాలా? మీ టీం అంతా కనబడుతున్నారా?
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మేడం, వాళ్ళ గైనకాలజిస్ట్ రమ్మను.
Consultation.
Come. So these patient
Consultation uh, chairs. There we have sample, patient blood sample.
చిన్న.
ఫెర్టిలిటీ ఇండస్ట్రీలో మొదటిసారిగా ఇండియాలో ఒయాసిస్ ప్రారంభించిందండి. ఇది తెలంగాణ మరియు ఏపీ.
ఏ కామన్గా తీసుకున్న కామన్.
Jagtial Obstetric Gynae Society President Doctor Padmini Kumar మేడంకి and Doctor Srilatha madam, secretary మేడంకి నా సంతానం లేమి సమస్య సమస్యలు ఈ మధ్యలో బాగా పెరిగిపోయింది. సిక్స్ కపుల్స్ ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. కానీ వాళ్ళ టైం తీసుకొని ఇక్కడ వచ్చారు. Thank you so much, ma'am and sir.
ఇది ఇన్ఫర్టిలిటీ, సంతానం లేని సమస్య సమస్యలు ఈ మధ్యలో బాగా పెరిగిపోయింది. ఇన్ఫ్యాక్ట్ ఆంధ్ర, తెలంగాణలో almost one in six couples ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. కానీ ఎక్కడికి వెళ్ళాలి ఆ, చెప్పలేకపోతున్నారు. ఎ- ఎక్కడ వెళ్ళాలి, ఎవరిని కలవాలి, they are confused. So in fact ఇది ఒకటి వ్యక్తిగత సమస్య మాత్రమే కాదు, ఇది ఒక సామాజిక ప్రాబ్లం కూడా ఉంది. ఎందుకంటే ఈ పేషెంట్స్ ఈ మధ్యలో ఈ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువ పెరిగితే నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్లో మాకు యంగ్ జనరేషన్ అని తగ్గిపోతుంది, వర్కింగ్ పాపులేషన్ తగ్గిపోతుంది. So we're worried about that. So ఇప్పుడు ఒయాసిస్ ఫర్టిలిటీ ఈ జనని యాత్రని ఈ రోజు ఈ మధ్యలో మదర్స్ డే సందర్భంగా స్టార్ట్ చేసింది. సో ఈ యాత్రలో మేము ఒక మొబైల్ ఫర్టిలిటీ క్యాంప్ లాగా కండక్ట్ చేస్తున్నాము. సో పేషెంట్స్ వచ్చేటప్పుడు వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ, మగవాళ్ళలో ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేకపోతే ఆడవాళ్ళలో ప్రాబ్లమ్స్ ఉన్నాయా కనుక్కొని వాళ్ళకి కరెక్ట్ సజెషన్ ఇస్తున్నాము. Because ఈ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్లో ఎలా ఉంటుందైతే, కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ అవుతే, సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే అర్లీగా హయ్యర్ సక్సెస్ రేట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ రోజు ఇక్కడ వచ్చిన కపుల్స్ అందరికీ ఆ, ఆ, వాళ్ళు తొందరగా పేరెంట్హుడ్ జర్నీని స్టార్ట్ చేయాలి అని ఆశిస్తున్నాను. Thank you so much. Thank you all for coming here.
కూడా చిన్నగా ఇనీషియల్ అనాలిసిస్, ఇన్వెస్టిగేషన్స్ అవుతే కూడా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ దాకా ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే అవగాహన కూడా వస్తుంది. And this is very nice initiative. I congratulate O S S group. Thank you.
One where they can reach to the public, interiors of the villages and all, and then so that the patients can get uh, the access, and they are doing the investigations also free of cost. So this is a good initiative. Infertility అన్నది రోజు రోజు పెరిగిపోతుంది. Even in my O P D, out of ten patients, I get really three to four patients coming for infertility. ఒకప్పుడైతే it was not a problem at all. కొంతమంది వెయిట్ చేద్దరు, టూ ఇయర్స్, త్రీ ఇయర్స్, భగవంతుడు ఇచ్చినప్పుడు తీసుకుందాం అన్న ధోరణిలో ఉండేటోళ్ళు. But nowadays the stress has increased so much. వాళ్ళకి, న్యూలీ మ్యారీడ్ వాళ్ళకి బాగా ప్రెషర్ ఉంటుంది. జస్ట్ because husbands కూడా చాలా మంది సాఫ్ట్వేర్లో ఉంటారు. వాళ్ళు డే అండ్ నైట్ పనిచేస్తుంటారు. They don't give time for the family. And then ladies also equally employed. వాళ్ళకి వాళ్ళ స్ట్రెస్, వాళ్ళ job issues, maintaining the family ఉంటుంది. ప్లస్ I feel చాలా ప్రెషర్ ఉంటుంది పిల్లలకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి. అత్తగారు వాళ్ళ ఇంటి నుంచి, తల్లిగారు వాళ్ళ ఇంటి నుంచి, they start right away from three four months నుంచి స్ట్రెస్ మొదలవుతుంది. కాలేదు, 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 ఎందుకు కాలేదు, ఏం కాలేదు అని. I feel infertility should be investigated after one year. One year దాకా వాళ్ళు కరెక్ట్గా సహజీవనం చేసి ఆ టైంలో ఉండడం అవి ఉంటే, without any stress natural pregnancy will occur. కానీ ఇప్పటి వాళ్ళలో because of the Stress అంతా family stress, outside stress, job stress దాంతో ఎక్కువైపోతుంది. దాంతో ఈవెన్ జెంట్స్లో కూడా లో కౌంట్స్ చాలా కామన్గా అయిపోయింది ఇప్పుడు. అండ్ then ఇన్ఫర్టిలిటీకి both have to be investigated. One year తర్వాత ఈగోస్ ఉండకూడదు. జెంట్స్ నాకు నార్మల్ ఉంది, నేను ఎందుకు రావాలి హాస్పిటల్కి, మీరే చూపించుకోండి మీరే ప- అని ఆ త- అమ్మ వాళ్ళతోటి వాళ్ళని వైఫ్ని పంపించేయడం అట్లాంటిది కావద్దు. So both should come share and then egos ఉండకూడదు. ఎవరిది ప్రాబ్లం, నీది జెంట్స్ది ప్రాబ్లం ఉంటే వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలి, లేడీస్ ప్రాబ్లం ఉంటే వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలి. బట్ I feel ఒక సిక్స్ మంత్స్ దాకా న్యాచురల్గా వెయిట్ చేస్తే బెటర్. అండ్ then ఎట్లాగో అవుతుంది, యంగ్ ఏజ్లోనే they are getting married. And then fertility is at the maximum between twenty two to thirty years of age. కాబట్టి ఈ ట్వంటీ టు థర్టీ ఇయర్స్లో న్యాచురల్గానే అయ్యే ప్రాసెస్ ఉంటుంది. వచ్చి సింపుల్గా కాలేదు అంటే జస్ట్ మినిమం టెస్ట్లు చేయించుకొని దానికి తగ్గ ప్రాబ్లం ఉండి కౌన్సిలింగ్ తీసుకుంటే definitely people will conceive. Stress కూడా తక్కువ చేసుకోవాలి. అవుతుంది నాకు అవుతుందా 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 ఆ మంత్ మొత్తం స్ట్రెస్లో ఉంటారు కపుల్. అట్లా ఉంటే the more of the stress naturally period కూడా వచ్చేస్తుంది. So what I suggest is six months marriage అయ్యేదాకా వెయిట్ చేయండి. వెయిట్ చేశాక వచ్చి టెస్టులు చేయించుకోండి. అన్ని బేసిక్ టెస్టులు అన్ని నార్మల్ కనుక ఉన్నట్టయితే జస్ట్ సింపుల్ ఒక టూ త్రీ ఇండక్షన్ సైకిల్స్ తోటి వచ్చేస్తుంది. ఒకవేళ కాలేదు after six months or one year of treatment, అప్పుడు ఇప్పుడు ఇన్ని ఐవీఎఫ్ సెంటర్స్ వచ్చేసాయి. I suggest people to go for the next level, second level infertility ట్రీట్మెంట్కి ఐవీఎఫ్ సెంటర్స్ వాళ్ళని అప్రోచ్ చేస్తే ఇప్పుడు లో కౌంట్స్ ఉన్న వాళ్ళకి, లేకుంటే ఎగ్స్ రావడం లేని విమెన్ వాళ్ళకి they give the support. And then I V F వాళ్ళు they will take over. That is the second level of infertility treatment. So ఇది పాటించి జస్ట్ ప్రశాంతమైన జీవితం, హ్యాపీ సుఖమైన జీవితం, దాంపత్యం గడిపితే definitely will conceive. And then stress తీసుకోకండి. That is the only advice I give. And then I congratulate the Oasis team for this uh, excellent uh, job they have initiated on the Mother's Day. Keep going. And then uh, I congratulate everybody who is involved in this. Thank you.
చాలా క్యాంపులు, ముఖ్యంగా నేను శాసనసభ్యుని కాకంటే చాలా చాలా ముందు నుంచే కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కావచ్చు, రోటరీ క్లబ్ కావచ్చు, లయన్స్ క్లబ్ కావచ్చు, వివిధ ఆర్గనైజేషన్ల ద్వారా చాలా హెల్త్ క్యాంపులు చేయడం జరిగింది. ఏ హెల్త్ క్యాంప్ చేసినప్పుడు కూడా ట్రీట్మెంట్ ఎంత ఇంపార్టెంటో ఆ హెల్త్ క్యాంప్ చేసినప్పుడు వచ్చిన సమాజాన్ని, పేషెంట్లను కావచ్చు, వారి బంధువులు, మిత్రులను ఉద్దేశించి అవేర్నెస్ తీసుకురావడం, వాళ్ళ లోపల మనకు వివిధ అంశాల పట్ల అవగాహన పెంపొందించడం అనేది చాలా ముఖ్యంగా నేను భావిస్తాను.
అన్న అన్న సన్రైజ్ స్కూల్లో ఉన్నా. ఉమ్,
దాంట్లో ఇక్కడ చెప్పింది ఎంతనో ఇక్కడ వచ్చిన పెద్దలు కావచ్చు, మా పాత్రికేయ మిత్రులు ప్రధాన పాత్ర వహించాలని చెప్పి కూడా కోరుతాను.
ఉమ్,
ఎందుకంటే గౌరవ పెద్దలు ఇప్పుడు డాక్టర్ పద్మిని మేడం గారు ఒక పది నిమిషాలు మాట్లాడారు.
ఆ, ఓ,
కానీ ఆ పది నిమిషాలు మాట్లాడిన దాంట్లో చాలా కుటుంబాలకు చాలా విషయాలు తెలిసే విధంగా అర్థమయ్యే విధంగా మరి చెప్పడం జరిగింది.
ఓకే అన్న.
అట్లనే సోదరు డాక్టర్ శ్రీలత గారు కూడా ఇక్కడ ఐవీఎఫ్ సెంటర్ పెడితే నేను చాలా మంది పేదోళ్ళు వస్తే అక్కడ మా శ్రీలత ఉన్నది ఆడికిడికి ఎందుకు తిరుగుతారు ఏమనుకోకూడదు, ఫస్ట్ అఫోర్డబిలిటీ కూడా చూడాలి కదా. సో శ్రీలత గారు మమ్మల్ని చెప్తా అన్ని లెటర్లు రాయా నోటికి చెప్తా, కొందరు నా పేరు చెప్తారు కావచ్చు, కొందరు చెప్పరు కావచ్చు, నడుస్తూ కొందరు ఇంకెక్కడికైనా పోతారు. సి మనం ఈ ట్రీట్మెంట్ తీసుకుంటున్న సందర్భంలో ఏంటంటే ఈ అఫోర్డబిలిటీ కూడా ఇంపార్టెంట్ అయిపోతుంది. సో పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లకు పోతే మనం చూస్తూ ఉంటాం, చాలా పెద్ద ఎత్తున మనం డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. అవి అవుతున్న సందర్భంలో కొన్ని ఇబ్బందులు కూడా అవుతూ ఉంటాయి. వాళ్ళు ఇంతకుముందు మేడం చెప్పినట్టు పెద్ద ప్రాబ్లం ఉండదు, హోర్డింగ్స్ చూసో అవి చూసో కొన్ని హాస్పిటల్లకు పోతారు. హాస్పిటల్కి అయినాక మేము ఐవీఎఫ్ స్టార్ట్ చేసినామంటారు, అది ఇంకా స్టార్ట్ కాకముందు ఈ లోపల ప్రెగ్నెంట్ అవుతారు. వాళ్ళు అడ్వాన్స్ ఇస్తారు, అడ్వాన్స్ ఇచ్చిన పైసలు కూడా పంచాయతీ మా దగ్గరికి వస్తారు. ఇది జరిగింది, it's practical. అరే సార్ మేము ట్రీట్మెంటే షురూ కాలేదు, నా కోడలు గర్భవతి అయింది, పైసలు అడ్వాన్స్ వాపసు ఇస్తలేరు అంటారు. సో మళ్ళీ మేము మాట్లాడి వాళ్ళు ఖర్చు అయింది అంటారు, మళ్ళీ ఎంతో కొంత ఇప్పించాడు. అంటే ఇవన్నీ కూడా ఒకటి ఒకటి అన్ని చూస్తూ ఉన్నాం ప్రజా జీవితంలో ఖర్చు కావచ్చు. ఇంతకుముందు మేడం చెప్పినట్టు ఒక డాక్టర్గా మొదటి నుంచి కూడా సత్సంబంధాలు మేడం చెప్పి నలభై ఏళ్ళ కింద ఇదే డాక్టర్ సంజయ్ ముసలోడే కావచ్చు, ఇప్పుడు నాకు కూడా మనవరాలు వచ్చింది. కానీ నేను డాక్టర్ కాకముందు చదువుకున్నప్పటి నుంచే మేడం వాళ్ళు మా మదర్ వాళ్ళకు ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా ఫాదర్ అడ్వకేట్ కాబట్టి అట్లనే డాక్టర్ శ్రీలత గారి కుటుంబం వాళ్ళ అత్తగారి కుటుంబం అంతా సిరిసిల్లకి వెళ్ళే మాకు పరిచయం. ఈ గూడూరు అంటే పెద్ద ఫ్యామిలీ. సో ఈ రకంగా మన సమాజంలో ఏమున్నదని మనం చూస్తాం. అయితే వచ్చినప్పుడు నేను కంటి డాక్టర్, చాలా మీటింగ్స్ అవుతూ ఉంటాయి, ముప్పై మూడు సంవత్సరం ముప్పై నాలుగు సో డాక్టర్ల మీటింగ్ అన్నిటికీ నేను వెళ్తూ ఉంటాను. నాకు చిన్న వయసులోనే నన్ను అధ్యక్షుని చేసిండ్రు, రకరకాలుగా ఉంటా ఉంటాం. అప్పుడు చెప్తా ఉంటారు మేడం వాళ్ళు, మరి మన దగ్గర ఇవాళ చాలా మంది విదేశాలకు పోవడం, భార్యాభర్తలు చాలా రోజులు దూరం ఉండడం, లేదా ఇంటి దగ్గర మనకు సామాజిక సమస్యలు ఉంటాయి, పేదవాళ్ళు ఉంటారు ఇక్కడ. అందుకే ఇక్కడ మా నాయకుడు కూడా కొందరు ఉంటే రమ్మన్నా, పేదవాళ్ళు ఉంటారు, ఇంటి దగ్గర కొన్ని సమస్యలు ఉంటాయి, వాళ్ళు భార్యాభర్తలు కలవలేని పరిస్థితులు ఉంటాయి. ఎప్పుడు పడితే మదర్స్ డే నాడు ఇక్కడ క్యాంప్ చేసారు, మీ అందరికీ ధన్యవాదాలు. మదర్స్ డే సందర్భంలో మాతృమూర్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నేను కూడా తిరుగుతా తిరుగుతా మర్చిపోయినా, రాంగ రాంగ చూసి జ్ఞాపకం వచ్చింది. ఎందుకంటే చెప్పండి, మా అమ్మకు ఫోన్ చేసి మాట్లాడుకుంటారు, అమ్మ ఎవరో ఉన్నారు. సో మంచి మాతృ దినోత్సవం నాడు ఈనాడు ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేసిన చాలా సంతోషం. సో కాబట్టి మీరు ఈ అవగాహన పెంచడానికి ఇట్లాంటి తెలుగులో కూడా ప్రింట్ చేస్తే బాగుంటుంది. ఒకవైపు మన హాస్పిటల్ నడవాలి, కమర్షియల్ యాక్టివిటీ ఉండాలి, plus at the same time ఇందులో ఉన్నది మన పీరియడ్స్ ఎట్లా వస్తాయి, మెన్స్ట్రువల్ సైకిల్ మన బయట ఎట్లుంటుంది, దాని ప్రకారం ఉంటుంది. అదే విధంగా స్ట్రెస్ తగ్గించుకోవాలి, యోగా చేయాలి. ఒక in a glance seen all these things in a glance. So ఇవన్నీ కూడా మీరు తెలుగులో ఇచ్చినప్పుడు ఇందులో కొన్ని కుటుంబాలకు ఇలా చదువుకుంటేనే మంచి ఆహారం తీసుకుంటేనా, మంచి యోగా చేస్తేనా, మంచి పీరియడ్స్ అప్పుడు భార్యాభర్తలు కలిస్తేనా, అటువంటివి కూడా వాళ్ళకి అవగాహన వస్తే పేదవాళ్ళకు కూడా మనం సహకరించిన వాళ్ళం అవుతాం. సో కాబట్టి ఈనాడు ఇక్కడ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంలో, అందుకే నేను మీరు వచ్చినప్పుడు చాలా బిజీ ఉండి, డాక్టర్ సంగీత గారు వచ్చినప్పుడు నేను మాట్లాడి కూడా మాట్లాడలేకపోయినా, సారీ మేడం ఏమనుకోవద్దు, నిలబెట్టి నిలబెట్టే పంపించిన, ఎందుకంటే పోయి పోయి వచ్చిన పైన పదిహేను సర్జరీలు ఉండే, కిందంతా ఖాళీ ఉంది. ఒక నిమిషం నేను మా అసిస్టెంట్ మాట్లాడినా, కారు తీసుకొని పంపించిన. But at the same time I wanted this program to be successful. So ఒక సీనియర్ డాక్టర్గా మా సోదరులు ఐఎంఏ ప్రెసిడెంట్ సెక్రటరీ తోటి అట్లనే మాట్లాడడం జరిగింది. మా మేడం కూడా వస్తున్నట్టు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే see when you come all the way your Foxy team is also has come. So చాలా సంతోషం. మరి నా కాస్త నా సలహాను పాటించి మీ మేనేజ్మెంట్ కానీ మీ టీంకు చెప్పి మీ తెలుగులో కూడా ప్రింట్ చేయిస్తారని, అవి కూడా వచ్చిన సందర్భంలో మీరు ఇక్కడ టెస్ట్ చేయడమా, ఇక్కడ డిస్కౌంట్లో మీరు ట్రీట్మెంట్ కూడా బుక్ చేసుకుంటాం అటువంటి చేసిన సందర్భంలో ఇవి కూడా ఇస్తే సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, మరి ఈనాడు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు ఒయాసిస్ టీంకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.